హాయ్ అండి, welcome to our channel friends. ఈరోజు వీడియోలో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఓన్లీ ఆన్లైన్లోనే కాదండి, షాప్లో కూడా విజిట్ చేయొచ్చు. గుంటూరు city market, shop number one thirty five. Address మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుంది. హోల్సేల్ కూడా ఉంటుందండి మన దగ్గర. డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా హోల్సేల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. షాప్కి రావాలనుకునే వాళ్ళు షాప్కి కూడా రావచ్చు. సో ఫస్ట్ సారీ వచ్చేసరికి మనకి ఆయిషా బ్రాండ్లో జార్జెట్లో వస్తుందండి. ఇదంతా కూడా అటాచ్డ్ ప్యాచ్ బార్డర్, ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ ఎంబ్రాయిడరీ వర్క్ బుటాస్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ కూడా అండి, మనకి ఇలాగా పటోలా స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుందండి. బ్రాండెడ్ ఆయిషా బ్రాండ్లో వస్తుంది. బట్ ఇదేంటంటే patch border, attached patch border. Single sari కూడా ఈ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉందండి. Just seven double nine free shipping వస్తుంది. Seven double nine free shipping. And next sari, ఇది కూడా అంతేనండి. బ్యూటిఫుల్ ఆయిషా బ్రాండ్ జార్జెట్లో వస్తుంది. కింద బోర్డర్లో ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. చూడండి, మొత్తం అంతా కూడా ఇది ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది. పైన కూడా, పైన వైపు కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంది శారీలో. ఇలాగా రెండు వైపులా వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఆయిషా brand georgette material. Sari price eight double nine free shipping వస్తుందండి. ప్రైస్ మీకు చెప్తున్నాను, eight double nine free shipping వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి సీక్వెన్స్లో వస్తుంది. ఇలాగా శారీ మొత్తం ఓవరాల్గా యాష్ కలర్ వస్తుందండి. వీర్ బ్రాండ్ బ్రాసోలో సీక్వెన్స్ శారీ అనమాట. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ఇస్తున్నాను. సో ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. Beautiful sari. Price just six double nine free shipping అండి. Six double nine free shipping వస్తుంది. నెక్స్ట్ అందులోనే కట్ వర్క్ పీస్ అండి. ఇది మనం టెన్ డబల్ నైన్ అలా అమ్ముతాము. ఇది కూడా నేను ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఇది మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. Nine fifty only free shipping వస్తుంది. Swarovski stone. Next కథాన్ బెనారస్ శారీ, పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది కూడా నేను ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇది బ్లౌజ్ అండి. జస్ట్ మనకి ప్రైస్ ఎయిట్ డబల్ నైన్ పడుతుంది అంతే, eight double nine. Next Veer brand brasso. ఇది కూడా స్వరోస్కి స్టోన్ వస్తుందండి. Sari price six double nine free shipping అండి. Blouse six double nine free shipping. Next అండి, ఇది కూడా యాష్ కలరు, వీర్ బ్రాండ్ బ్రాసో వస్తుంది. మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్. ఇక్కడ మళ్ళీ స్వరోస్కి స్టోన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలాగా స్వరోస్కి స్టోన్స్ కూడా వచ్చినాయి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా బ్రాసో వీవింగ్ ప్యాటర్న్లో అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ పీస్, అసలు బ్యూటిఫుల్ పీసు. ఇలా మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Eight fifty only free shipping. And next మనకి ఆయిషా బ్రాండ్లోనే చందేరి అండి మెటీరియల్. సో బోర్డర్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. Beautiful piece. Sari digital print వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతున్నాయి ఇవి, చాలాసార్లు పెట్టినట్టున్నాను. So this is the blouse. Just eight double nine free shipping అండి. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మీకు ప్రైస్ అనేది వినండి, ఒకవేళ అర్థం కాకపోతే అడగండి, చెప్తాము. Eight double nine free shipping వస్తుంది. నెక్స్ట్ వీర్ బ్రాండ్ బ్రాసోలో బ్యూటిఫుల్ పీసు.
ఆ, మనకి క్రీమ్ ఎల్లో కలర్ లాగా వస్తుందండి. ఎల్లో గోల్డ్ మిక్సింగ్ కలర్ లాగా వస్తుంది. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్. పన్నెండు తొంభై తొమ్మిది, twelve double nine free shipping. Pink కలర్లో బ్లౌజ్ ఇస్తారు ఇలాగా. శారీలో కూడా త్రీ ఫోర్త్ దాకా వర్క్ అయితే వస్తుందండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా చాలా బాగుంటుంది పీస్ ఇది. పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా చూడండి. ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్లో బ్లౌజ్ ఉన్నది కాబట్టి మీకు అర్థం కావట్లేదు. శారీ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ పీసు. అన్ని పార్టీవేర్ శారీస్. మంచి golden yellow colour, twelve double nine free shipping. మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. క్లాత్ కూడా super finest quality. Next next sari అండి. చందేరి కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసరికి five double nine free shipping అండి. సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగే. సో ఇది blouse, only five double nine free shipping వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా అంతే, మనకి చందేరి కాన్సెప్ట్లో వస్తుందండి. ఇలా చిన్న జరీ బుట్ట అయితే వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ అండి. Just six double nine free shipping, six double nine free shipping. Next అండి, ఆ, ఇది కూడా అంతే, మనకి ఇలాగా డిఫరెంట్గా వస్తుంది. గ్లాస్ టసర్లో వస్తుంది. శారీ అంతా జామెట్రికల్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఇలాగా షిబోరి లాగా బ్లౌజ్ అయితే ఇచ్చేసారు దీనికి. సో బ్యూటిఫుల్ పీస్ అండి. చాలా చాలా బాగుంది కదా sari. Just five double nine free shipping అండి. అండ్ నెక్స్ట్ అండి, ప్యూర్ జూట్ మెటీరియల్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసరికి జూట్, ప్యూర్ జూట్ అండి. డిజిటల్ కాన్సెప్ట్ శారీ అంతా. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. This is the blouse అనమాట. ప్రింటెడ్ లైన్స్ ప్యాటర్న్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. Seven double nine only free shipping, seven double nine free shipping వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మీకు ఆ, ఇది కూడా గ్లాస్ టసర్లో వస్తుంది. డిజిటల్ ప్రింటెడ్ ఓరియంటెడ్ వస్తుందండి. Seven double nine free shipping. This is the blouse. Just seven double nine only free shipping వస్తుందండి. Seven double nine free shipping. Next ఇది కూడా మనకి ప్యూర్ చందేరి అండి. ఒరిజినల్ చందేరి. అండ్ కలర్ వచ్చి బ్లాక్ బోర్డరు. కలర్ బేస్ అంతా కూడా బ్లాక్ వైన్ మిక్సింగ్ లాగా వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ మాత్రం మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. Seven double nine free shipping అండి. ఇది కూడా అంతే, just seven double nine free shipping వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి, ఈ టైప్ కూడా చాలా మంది చాలా సార్లు అడుగుతూనే ఉంటారనమాట. ప్యూర్ జూటు, చిన్న రిబ్బన్ బోర్డర్ వస్తుందండి. Beautiful piece. Eight double nine free shipping వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది printed. Eight double nine free shipping. Next Veer brand బ్రాసోలో embroidery work sari అండి. బ్యూటిఫుల్ ఉండింది ఈ పీస్ కూడా, ఎంత బాగుందో. Eight double nine free shipping వస్తుందండి. శారీ అంతా మల్టీ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. Just eight double nine free shipping. ఈ కలర్ కాంబినేషన్స్ రెగ్యులర్గా అడుగుతూనే ఉంటారు మళ్ళీ మళ్ళీ. అండ్ నెక్స్ట్ అండి, టసర్ వెరైటీ వస్తుంది. శారీ మొత్తం ఇలా పెద్ద బోర్డర్తో వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసరికి six double nine free shipping వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. This is the blouse. Six double nine only free shipping అండి. Six double nine free shipping. Next variety. So ఇది కూడా అంతే, మనకి ఆయిషా బ్రాండ్లో వస్తుంది. ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. పళ్ళు అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. This is the blouse అండి. Blouse one. Sari beautiful piece అనమాట. పెట్టుబడికైనా మీరు దేనికైనా తీసుకోవచ్చు. Just seven double nine free shipping వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది కూడా మనకి ఆయిషాలోనే సాఫ్ట్ టసర్ మెటీరియల్ అండి. ఇలాగ హోల్స్ వర్క్ వస్తుంది. ఇక్కడ మనకి కింద పైపింగ్ లాగా వస్తుంది అనమాట. శారీ మిడిల్ పార్ట్లో కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది.
ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. బ్లౌజ్ రా సిల్క్ ఇచ్చేసారు చక్కగా బ్లాక్ కలర్లోనే. Eight double nine free shipping వస్తుంది. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. Eight double nine free shipping. Next డోలా అండి. వెరైటీ వచ్చేసరికి డోలా వెరైటీ వస్తుంది. బోర్డర్ అంతా ఈ విధంగా వస్తుంది. పళ్ళు పార్ట్ మంచి lilac purple colour combination sari. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. Sari price twelve hundred free shipping. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇది కూడా టసర్లోనే కింద పైపింగ్, పళ్ళు అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి. Seven double nine only free shipping. Blouse కూడా మనకి సీక్వెన్స్ బ్లౌజ్ ఇచ్చారు వైట్ కలర్లో, చాలా బాగుందండి. బ్లౌజ్ అంతా కూడా ఇలాగ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. బ్యూటిఫుల్ పళ్ళు part. Seven double nine only free shipping. Next ఇది కూడా డోలా అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఇలాగ డిజైన్ ఇలా వస్తుందండి. కుచ్చిళ్ళ పాటలో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ డిజైన్ అయితే మీకు ప్లెయిన్ బ్లౌజా, శారీ డిజైన్ ఇలా వస్తుంది మీకు. ఓకేనా? షోల్డర్ పార్ట్లో మళ్ళీ మనకి షోల్డర్ పార్ట్లో ఈ విధంగా వస్తుందండి. కుచ్చిళ్ళ పార్ట్లో ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. షోల్డర్లో మాత్రం ఇలాగా ఓన్లీ డిజైన్ వస్తుంది అనమాట మనకి. అర్థమైంది కదా? డిఫరెన్స్ అర్థమైంది కదా? ఇలా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది కుచ్చిళ్ళ పార్ట్లోకి. షోల్డర్లో మాత్రం ఇలాగ బుట్టి స్టైల్ వస్తుందండి. Beautiful piece. Thirteen double nine free shipping. అన్ని ఆఫర్ రేట్లు అండి. థర్టీన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మనకి టస్సర్ కాంతా వర్క్ పీసు. బ్యూటిఫుల్గా ఉంది. పీస్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. Colour combination triple nine free shipping అండి. బ్లౌజ్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. పర్పుల్ కలర్ వస్తుంది బ్లౌజ్, ఇలాగ ప్రింటెడ్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇలాగే వస్తుంది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా టస్సర్ వెరైటీ అండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. Five fifty free shipping. Next తీసే గ్లాస్ బ్రాసో అండి. ఫుల్ సారీ మీకు మనకి ఆఫర్లోనే ఉంది. ఇది కూడా seven double nine free shipping అండి. పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూపించమ్మా. Seven double nine free shipping. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, షాప్ కూడా విజిట్ చేయొచ్చు. కథాన్ బెనారస్ శారీ అండి. Eight double nine free shipping అండి. Eight double nine only free shipping. Eight double nine free shipping. Next Ayesha బ్రాండ్లో ఇది కూడా బోర్డర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసిందండి. సో ఇది కూడా అంతే, మనం చాలా తగ్గించి ఇచ్చేస్తున్నాము. ఇలా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి piece. Seven double nine free shipping. And next ఇది కూడా ఆయేషా బ్రాండ్లోనే, బట్ ఫ్యాబ్రిక్ వచ్చి ఫాలింగ్ జార్జెట్ కాకుండా ఫాలింగ్ టసర్ అనమాట. ఎంత సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. అవ్వడానికి టసర్ అయినా కూడా సాఫ్ట్ ఫాలింగ్ మెటీరియల్. ఇలా ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ వస్తుంది. త్రిబుల్ నైన్ అండి price. Triple nine free shipping వస్తుంది మీకు. ఇదంతా కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది. శారీలో కూడా మీకు పళ్ళు వర్క్ ఇలా వర్క్ వస్తుంది. Triple nine free shipping. మెటీరియల్ని బట్టి కాస్ట్ వైజ్ ప్రైస్ అండి, మీ క్వాలిటీ వైజ్. ఆర్గంజా ఈ బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ఇవి కూడా మనం త్రిబుల్ నైన్ అలా సేల్ చేసినటువంటి పీసెసే. Seven double nine only free shipping వస్తుంది. నెక్స్ట్ వీర్ బ్రాసోలో సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty free shipping. Single sari కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. తీసేమ్మా. Six fifty free shipping. Next ఇది కూడా six fifty free shipping. Blouse చూపించేమ్మా.
వీర్ బ్రాండ్ బ్రాసోలో సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. మళ్ళీ ఇంకొక ఆఫర్ కూడా ఉంది మీకు. నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, రెండు వేల ఐదు వందలు బిల్ చేయండి, మీకు ఒక ఫ్రీ శారీ పంపిస్తాను. రెండు వేల ఐదు వందలకి మీరు బిల్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ వర్తబుల్ శారీ నేనే మీకు ఫ్రీగా పంపించేస్తాను, ఓకేనా? ఈ బోర్డర్ అంతా కూడా ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. బ్లౌజ్ ఇది ఇది blouse. Eight double nine only free shipping అండి. Eight double nine only free shipping, eight double nine free shipping. Next అండి, ఇది seven double nine free shipping ఇచ్చేస్తున్నాను. Seven double nine free shipping అండి. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన piece seven double nine free shipping అనమాట. వీర్ బ్రాండ్ బ్రాసో క్వాలిటీ. ఇది కూడా అంతేనండి. Beautiful piece, beautiful piece. Seven double nine free shipping. Blouse ఇలా వస్తుంది. Blue and ash colour mixing sari. Colour combination చూసుకోండి. Seven double nine free shipping. And next ఇది కూడా అంతే, seven double nine free shipping వస్తుందండి. ఇదంతా కూడా embroidery work, ash colour combination blouse వస్తుంది. Seven double nine free shipping వస్తుంది. So this is the blouse. Hand purpose కూడా మనకి ఎట్లా స్టోన్స్ అయితే వచ్చినాయండి. కలర్ కూడా బాగుంది, మరీ పేల్గా అయితే లేదు. నెక్స్ట్ అండి, ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్, మొత్తం అంతా all over design. Seven double nine free shipping. ఇది కూడా ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం, మీకు కనిపిస్తుంది కదా, ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్, బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. Only seven double nine free shipping. Sari మొత్తం కూడా ఇలాగ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే ఆల్ ఓవర్ సీక్వెన్స్లోనే ఇంకొక డిఫరెంట్గా ఉంది. ఇది కింద వర్క్ రాకుండా seven double nine only free shipping. ఇది కూడా seven double nine free shipping. Sari మొత్తం కూడా త్రీ ఫోర్త్ దాకా ఇలాగా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. Seven double nine free shipping. Next అండి, ఇది కూడా సాటిన్లో డిజిటల్ ప్రింట్లో వస్తుందండి. Beautiful piece, six fifty free shipping అండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్, ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మనకి కట్ వర్క్ స్టైల్లో వచ్చిందండి. Beautiful piece, beautiful piece. Colour combination కూడా చాలా బాగుంది. Just eight fifty free shipping. Blouse చూపించమ్మా. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇందులో టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది మల్టీ కలర్ వచ్చింది. Eight fifty free shipping. Single pieces ఉన్నాయి అన్ని కూడా ఆఫర్లో. సో నెక్స్ట్ శారీ, ఇది ఒక కలర్ అనమాట. దీనికి కూడా బ్లౌజ్ ఒకసారి చూపించరా. Eight fifty only free shipping అండి. Cut work georgette material, georgette అండి ఇది. ఇది బ్రాసో కాదు, మెటీరియల్ జార్జెట్ వస్తుంది. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా అంతే ఆఫర్లో ఇస్తున్నాం, ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమే. సో ఎల్లో కలర్లో కావాలి అనుకుంటే మెహందీ ఫంక్షన్, అదే హల్దీ ఫంక్షన్స్కి అలా చూడండి. ఈ కింద ఇట్లా మనకి లేస్ టైప్లో వస్తుంది. ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. యాక్చువల్గా మనం కూడా ఎయిట్ హండ్రెడ్ ప్లస్ అలా కొనిందే. So this is the blouse. Blouse super అనమాట ఇందులో, సూపర్ బ్లౌజ్ ఇందులో చాలా బాగుంది. ఇట్లా సీక్వెన్స్ అయితే వచ్చింది ఎల్లో కలర్లో బ్లౌజ్. సారీ సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. Seven double nine only free shipping వస్తుంది. నెక్స్ట్ ఇలాగ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగుంది పీస్. త్రిబుల్ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అదే కలర్ కాంబినేషన్ చూసుకోండి, జస్ట్ త్రిబుల్ నైన్ పడుతుంది. ఇదంతా కూడా not work, ముడి వర్క్ అనమాట. ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది. పళ్ళు టజిల్స్ బ్రహ్మాండంగా, బ్లౌజ్ బాగుందండి, చాలా బాగుంది. చక్కగా పళ్ళు టజిల్స్ ఉన్నాయి. హ్యాపీగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. త్రిబుల్ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఫ్యాన్సీ వెరైటీ, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఇక్కడ కనిపిస్తుంది మీకు. Six fifty only free shipping వస్తుంది. ఫ్యాన్సీ వెరైటీ. నెక్స్ట్ శారీ చూద్దాం.
అండ్ లాస్ట్ అండి, డోలా రంకత్ శారీ. ఇది బ్లౌజ్ అయితే రాలేదు. నిన్న నేను బ్లౌజ్ వచ్చింది పెట్టాను వన్ ఎయిట్ డబల్ నైన్లో. ఇది బ్లౌజ్ అయితే రాలేదు. సో వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను అండి. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. పదహారు వందల రూపాయలు పడుతుంది. బ్లౌజ్ రాలేదు, ఓన్లీ శారీ మాత్రమే. శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇలా మీకు ఇలాగే జరీ అయితే వచ్చేస్తుంది. క్రాస్ లెహరియా పాట ఒకసారి చూపించరా మొత్తం ఒకసారి. బాగుంది శారీ అయితే. Just sixteen hundred free shipping, పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది పీస్. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. బ్లౌజ్ రాలేదు. మీరు ఏదైనా green colour, bottle green colour బ్లౌజ్తో pair up చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ ఉండింది పీస్ అయితే. పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. Thank you.